ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, అందరికీ యేసు క్రీస్తు నామమున ఈరోజు మా యొక్క శుభములు తెలియజేసుకుంటున్నాం. మరి గొప్పగా good friday అనే ప్రపంచ రక్షకుడైన యేసుక్రీస్తు సిలువ వేయబడిన ఈ రోజుని ప్రపంచవ్యాప్తంగా గుడ్ ఫ్రైడే అని మనం జరుపుకుంటున్నాం. గుడ్ ఫ్రైడే అనేది లెంటన్ సీజన్ అంటారు. మార్చి నాలుగవ తేదీ బూడిద బుధవారం అని అప్పుడు స్టార్ట్ అయ్యి ఈరోజు గుడ్ ఫ్రైడే, మరి రేపు ఎల్లుండి ఈస్టర్ పునరుద్ధరణ, యేసుక్రీస్తు యొక్క రిజరెక్షన్ పునరుద్ధరణతో మనం పండుగగా జరుపుకుంటాం. ఈ నలభై రోజులు క్రైస్తవ సహోదర సహోదరులు అందరూ ఉపవాసం, ఫాస్టింగ్ ఉండి ఈ నలభై రోజులు అన్నదానాలు, మరి ఎన్ని దానాలు అన్నీ ఎక్కువ చేసి ఈ రోజునంతా చాలా పరిశుద్ధంగా గడుపుతారు. అట్లా నలభై రోజులు పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి ఈరోజు గుడ్ ఫ్రైడేలో యేసుక్రీస్తు ఇస్తున్న పాప విమోక్షాన్ని, రక్షణని పొందుకొని మరి మూడో రోజు తిరిగి లేచిన యేసుక్రీస్తుని ఈస్టర్ పండుగగా చేసుకుంటున్నాం. ఈ ఈస్టర్ పండుగ, ఈ గుడ్ ఫ్రైడే, ఈ లెంటన్ సీజన్, ఈ నలభై రోజుల ఈ ఫాస్టింగ్ డేస్ అన్నీ అందరికీ కూడా ఆశీర్వాదకరంగా ఉనింది అని మీకు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు యేసుక్రీస్తు సెలువు పైన చెప్పిన ఏడు మాటలను ధ్యానించి ఆ మాటల ద్వారా ప్రపంచానికి శాంతిని, సమాధానాన్ని కలుగజేయడానికి ఆయన చెప్పిన మాటలను మనం ధ్యానించుకున్న రోజు ఇది. కాబట్టి ఈరోజు chittoor సిఎస్ఐ టౌన్ చర్చిగా ఈరోజు దాని యొక్క మెంబర్స్ అందరూ కలిసి గొప్పగా ఈ గుడ్ ఫ్రైడేని యేసుక్రీస్తు యొక్క సిలువ వేయబడిన ఆ యొక్క ఏడు మాటలను ధ్యానించుకున్నాం. అది అందరికీ ఆశీర్వాదకరంగా ఉండింది. మరి గొప్పగా ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రపంచంలో ఉన్న అందరి కొరకు, విశేషంగా బైబిల్ ఇట్లా చెప్తుంది, పాపుల కొరకు యేసుక్రీస్తు తన యొక్క ప్రాణాన్ని త్యాగము చేశారని. ఆ యేసుక్రీస్తు సిలువ వేయబడినది మన కోసం సిలువ వేయబడినాడు. సిలువలో ఈ యొక్క ప్రపంచంలో ఉన్న అందరి యొక్క పాపములను మోసి తన యొక్క మరణము ద్వారా అందరికీ పాప విమోచన కలుగజేసిన రోజే ఈ గుడ్ ఫ్రైడే అని మనం జరుపుకుంటున్నాం. ఈ గుడ్ ఫ్రైడే అందరికీ కూడా పాప విమోక్షాన్ని, శాంతిని, సమాధానాన్ని ఇచ్చి అందరినీ దీవించి నడిపిస్తుందని యేసుక్రీస్తు నామున అందరికీ మా యొక్క దీవెనలను, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.